అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన కల్పించడం కోసం వారం వారం ఈ క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పట్లాగానే ముందుగా మనం గత వారం ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకొని ఈ వారం ప్రశ్నను ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ముందుగా గత వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం సి బెళగల్ గ్రామంలో సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండులో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాలు కలిగి ఉన్న శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉన్నదనేది ప్రశ్న. ముందుగా సర్వే నెంబర్ని చూద్దాము. సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండు, రెండు వందల ఎనభై ఒకటి, ఎనభై నాలుగు, మూడు వందల పదిహేడు, ఆరు వందల ముప్పై ఒకటి, ఆరు వందల ముప్పై ఏడు, ఆరు వందల ముప్పై తొమ్మిది, ఆరు వందల నలభై ఒకటి, ఆరు వందల నలభై రెండు. సో సర్వే నెంబర్లో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాలు కలిగి ఉన్నటువంటి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందని అడిగారు. మనం ఇక్కడ చూస్తే కనుక ఆర్ఎస్ఆర్ రికార్డు చూసినట్లయితే కనుక సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండు ముప్పై ఐదు పాయింట్ ఏడు ఎకరాల భూమి ఉంది. శ్రీ గట్టు పల్లేశ్వర స్వామి దేవస్థానం తత్కాల మేనేజర్ పేరుతో ఉంది. అంటే ఆ దేవాలయానికి ఎవరైతే మేనేజర్గా వ్యవహరిస్తుంటారో, అంటే ఈవోగా వ్యవహరిస్తూ ఉంటారో వారి ఆధీనంలో ఉంటుంది. అంటే వారి ఆధీనంలో ఉండడం అంటే వారు దాని యొక్క పర్యవేక్షణ చేస్తూ దాని నుంచి వచ్చే ఆదాయాన్ని స్వామివారి కైంకర్యాల నిమిత్తం, దేవాలయం నిమిత్తం ఖర్చు పెట్టాలనేటువంటిది దాని యొక్క ఉద్దేశం. అయితే మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగు section twenty two A one C record, అంటే ఏదైతే నిషేధిత భూముల జాబితా ఉందో దాంట్లో చూసినట్టయితే కనుక ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాల భూమిని ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిగా చేశారు. అంటే దాదాపుగా కొంత కొంత భూభాగం దీంట్లో ఇప్పటికే కనిపించకుండా పోయింది సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో. కాకపోతే శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి తత్కాల మేనేజర్ పేరుతో ఉంది. ముప్పై ఐదు ఎకరాల సంబంధించినటువంటి భూమి కూడా గట్టు మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పేరుతో ఉంది. అలాగే అడంగల్ రికార్డు కనుక మనం చూసినట్లయితే కనుక ఇక్కడ అడంగల్ రికార్డులో మొత్తం ఐదు ముక్కలుగా కనిపిస్తుంది ఈ సర్వే నెంబరు. మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం, ఐదో భాగం చూసినట్లయితే కనుక దీంట్లో రెండో భాగము మరియు నాలుగో భాగం తప్ప మిగిలిన మూడు భాగాలు అంటే ఒకటి, మూడు, ఐదు భాగాలు మిగులు భూమి అనే పేరుతో ఉంది. రెండు, నాలుగు భాగాలు పోరంబోక్ అనే పేరుతో ఉంది.
మరి ఎప్పటి నుంచో ఆర్ఎస్ఆర్ రికార్డుల నుంచి కూడా ఒక దేవ దేవాలయం పేరుతో ఉంది. సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీ మనం చూస్తే కొంచెం భూమి అన్యాక్రాంతంగా అయినప్పటికీ కూడా ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమి ఉంది. కానీ ప్రస్తుత రికార్డుల్లో కనీసం ఒక్క సెంటు భూమి, ఒక్క గజం భూమి కూడా దేవాలయం పేరుతో లేదు. మొత్తం కూడా వేరు వేరు పేర్లతో, అంటే మిగులు భూమి అని, పోరంబోకు భూమి అని చూపించారు. మనం గత వారమే మనం ప్రశ్నించాము, దేవాలయం భూమిని పోరంబోకు భూమిగా చూపించినటువంటి ఆ పోరంబోకు ఎవడు, ఆ ప్రభుత్వ అధికారి ఎవడు అనేది ప్రశ్న. మరి ఎందుకు ఇలా దేవాలయం భూముల్ని వేరు వేరు పేర్లతో మార్చేస్తున్నారు అనేది ప్రభుత్వం హిందూ సమాజానికి సమాధానం చెప్పాలి. కాబట్టి ప్రస్తుతం ఈ సర్వే నెంబర్లో ఏ భూమి కూడా స్వామివారి పేరుతో లేదు. కాబట్టి గత వారం ప్రశ్నకు సమాధానం జీరో, ఎందుకంటే స్వామివారి పేరుతో ఏ భూమి లేదు. గత వారం క్విజ్లో మొత్తం పదమూడు మంది పాల్గొన్నారు. పదమూడు మంది కూడా సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారికి ఇలా ఒక లాటరీ నెంబర్ అనేది ఎలకేట్ చేయడం జరుగుతుంది. ఈ పదమూడు మందిలోంచి మనం ఒకరిని విజేతగా ఎంచుకుందాము. ఎవరైతే విజేతగా వస్తారో వారికి మనగుడి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వాన్ని, ఒక నెల సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశము ఈ హిందూ దేవాలయాల పట్ల, హిందూ దేవాలయ భూముల మరియు ఆస్తుల సంరక్షణ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అసమర్థతని హిందూ సమాజానికి తెలియజేయడమే. కాబట్టి తప్పకుండా ఈ క్విజ్లో మీరు పాల్గొని దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద అవగాహన పెంచుకోవడంతో పాటుగా మీ తోటి హిందువులకు కూడా దీన్ని చేరవేసి ఈ దేవాలయ భూముల అన్యాక్రాంతం అవుతున్నటువంటి విషయాన్ని ఎక్కువ మందికి తెలియజేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందుగా గత వారం విజేతను చూద్దాము. లాటరీ నెంబర్ పన్నెండు ఎం దుర్గాభవాని గారు, వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. వారికి మనగుడి దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. ఈ వారం ప్రశ్న మనం చూద్దాం ఇక్కడ. ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద హరివనం గ్రామంలో సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న శ్రీ మూలస్వామి వారి దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందని ప్రశ్న. ముందుగా సర్వే నెంబర్ చూద్దాం. సర్వే నెంబర్ నూట అరవై ఒకటి, సర్వే నెంబర్ నూట అరవై ఒకటి ఇక్కడ మనం చూస్తున్నాము. పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల భూమి ఉంది శ్రీ మూలస్వామి వారి పేరుతో. అదే section twenty two A one C అంటే ఏదైతే నిషేధ భూముల జాబితా ఉందో ఈ section twenty two A one C record దాదాపుగా దేవా దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు కూడా అదే మెయింటైన్ చేస్తుంటారు ప్యారలల్గా. దాంట్లో మనం చూసినట్లయితే కనుక పది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల భూమి ఉంది. అంటే ఆర్ఎస్ఆర్ రికార్డులో ఉన్నంత భూమి సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో లేదు. కానీ ఆ పది ఎకరాల భూమి కూడా మూలస్వామి టెంపుల్ పేరుతో ఉంది. అయితే ప్రస్తుతము ఎంత భూమి ఉందనేది మనం చూస్తే కనుక స్వామివారి పేరుతో అడంగల్ రికార్డు, ప్రస్తుత రికార్డు అయినటువంటి అడంగల్ రికార్డు చూస్తే దీని మొత్తం ఈ నూట అరవై ఒకటి సర్వే నెంబర్ మనకు మూడు భాగాలుగా కనిపిస్తుంది. నూట అరవై ఒకటి బై ఏ, నూట అరవై ఒకటి బై బి, నూట అరవై ఒకటి బై సి అని. అయితే మొదటి భాగంలో పది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల భూమి శ్రీ హంపి విరూపాక్షి స్వామివారి పేరుతో ఉంది.
అలాగే రెండో భాగం యాభై తొమ్మిది సెంట్ల భూమి, ఇది కాలువ కింద తీసేశారు. మూడో భాగం రెండు పాయింట్ ఇరవై ఒక్క సెంట్ల భూమి శ్రీ హంపి విరూపాక్షి స్వామివారి పేరుతో ఉంది. అంటే ముందు ఆర్ఎస్ఆర్ రికార్డులో చూస్తే మనకు మూల స్వామివారి పేరుతో ఉంది, సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో కూడా అదే పేరుతో ఉంది. కానీ అడంగల్ రికార్డులో చూస్తే కనుక కొంత భూమి కాలువ కోసం తీసేశారు, మిగిలిన రెండు భాగాలు కూడా హంపి విరూపక్షి భూమి అంట. అంటే మామూలుగా మనకు తెలిసి ఏంటంటే హంపీలో విరూపాక్ష స్వామివారు ఉంటారు, కానీ వీళ్ళ రికార్డులో విరూపక్షి అంట. మరి దేవాలయం భూమిని తప్పు పేర్లతో అంటే వేరే పేర్లతో, అంటే ఏదో ఒక భగవంతుడి పేరుతో ఉంది, కానీ మనకి ఏదైతే మూల రికార్డులో పేరుందో ఆ పేరుతో లేదు. అది కూడా ఉచ్చారణ దోషాలు అంటే అక్షర దోషాలు చాలా ఉన్నాయి. అంటే ఈ దేవాలయం భూమి అంటే విరూపాక్ష స్వామి వారిని విరూపక్ష అని ఎంటర్ చేసినటువంటి హక్కుపక్షి ఆ ప్రభుత్వ అధికారి ఎవరనేది మరి తెలియాలి మనకు. అయితే మనం దీన్ని దేవాలయం భూమిగా అంటే ఆ ఏదైతే మూల రికార్డులో ఉందో ఆ మూల స్వామి వారి పేరుతో ఆ భూమిగా పరిగణించట్లేదు. ఎందుకంటే పూర్తిగా ఎవరైతే హక్కుదారుడు ఉన్నారో, ఎవరైతే హక్కుదారుడి పేరుని మార్చేశారు ఇక్కడ, కాబట్టి ఆ దేవాలయం భూమే ఈ భూమి అని మనం చెప్పలేము ఖచ్చితంగా. ఎందుకంటే మనం మన పేరుతో ఒక భూమి ఉంది, ఒక రికార్డు మారిన తర్వాత మన పేరుతో కాకుండా వేరే ఏదో పేరుతో పెట్టారనుకోండి, మనం మన భూమిగా పరిగణించలేం కదా. అలాగే ఏదైతే మూల విరాట్టు, ఏదైతే స్వామివారి పేరు, ఏ స్వామివారి పేరుతో అయితే ఆ భూమి ఉంటుందో ఎప్పటికీ అదే స్వామివారి పేరుతో ఉండాలి రికార్డుల్లో. కానీ ఇక్కడ పేరు మారిపోయింది కాబట్టి ప్రస్తుతం ఏ భూమి కూడా ఆ స్వామికి చెందిన భూమిగా మనం పరిగణించలేము. మీకు సమాధానం అర్థమైపోయి ఉంటుంది. ఏదైతే మీరు సమాధానం సరైన సమాధానంగా భావిస్తారో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి సేవ్ చేసినట్లయితే మీరు సరైన సమాధానం కనుక ఎంటర్ చేసి ఉంటే మీకు కూడా ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకుందాము. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.